ఇక్కడ విచ్చేసిన ప్రముఖ కవులకి, కవయిత్రులకి నా నమస్కారాలు. అలాగే తోటి కవయిత్రులకి, రచయితలకు కూడా నా వందనాలండి. ఈరోజు శ్రీమతి రేణుకా అయోలా సరసిజ థియేటర్ ఫర్ ఉమెన్ నిర్వహణలో పృథ్వీ మోనోలాగ్ అంటే తెలుసు అందరికీ కూడా, ఏకపాత్ర అభినయం చేశారు. తను ఒక విధంగా డేరింగ్ అండ్ డాషింగ్ ఉమెన్ అని చెప్పుకోవాలి. తను అనుకున్నది సాధించి తీరుతుంది. తను ఎవరేమనుకున్నా కూడా తను పెద్ద పట్టించుకోదు. ఎందుకంటే ఒక భావాన్ని చెప్పినప్పుడు కూడా మనం ఏదైనా ఒక కవిత్వం రాసినా, కథ రాసినా కూడా మళ్ళా భావాలు అలా ఎక్స్పోజ్ అవుతాయి. సో అవి మనం కొన్ని లిమిటేషన్స్ కూడా ఉంటాయి, కానీ దాని గురించి కూడా పెద్ద పట్టించుకోదు తను. రియల్లీ నేను హ్యాట్స్ ఆఫ్, ఎందుకంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతలా తను మోనో ఇలా చేస్తుందని కూడా. Really hats off to her. ప్రస్తుతం ఇప్పుడు నేను పిలవబోయే వాళ్ళ వేదిక మీదకి వచ్చి ఆ యొక్క ఏకపాత్రాభినయం యొక్క వాళ్ళ అనుభూతులు, వాళ్ళ యొక్క అభిప్రాయాలు కూడా తెలియజేయమని కోరుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా నేను చెప్పేది అంటే సరసిజ థియేటర్ ఫర్ ఉమెన్ అత్తులూరి విజయలక్ష్మి గారు నిజంగా గ్రేట్ ఉమెన్. ఆవిడ దగ్గర దగ్గర 10 ఏళ్ళ నుంచి ఈ నాటక సమితిని పెట్టి ఆవిడ నిర్వహిస్తున్నారు చాలా గ్రేట్గాను. అయితే నాకు ఈ మధ్యనే తెలిసిందన్నమాట, అంతకుముందు తెలియదు. యాక్చువల్గా మేము లేఖనీలో ఉన్నాము. ఇప్పుడు లేఖనీ సంస్థను ఆవిడ భుజ స్కంధాల మీద చేసుకుని మోస్తున్నారు ఆ బరువును కూడా. సో ఆవిడ రెండు భుజాల మీద రెండు బరువులు మోస్తున్నారు ప్రస్తుతం అయితే. సో ముఖ్యంగా ఇప్పుడు ఈ థియేటర్ నిర్వహణలో ముఖ్యంగా అత్తులూరి విజయలక్ష్మి గారిని అధ్యక్షత వహించగా కోరుకుంటున్నాను. వేదిక మీద సవినయంగా రమ్మని కోరుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు ముఖ్య అతిథులు ప్రముఖులు శ్రీ సుద్దాల అశోక్ తేజ గారిని పిలుస్తున్నాను. సవినయంగా ఆహ్వానిస్తున్నామండి. కవి సంగమం ఫౌండర్ అధినేత యాకూబ్ గారిని కూడా మేము ఆదరంగా ఆహ్వానిస్తున్నాం. ప్లీజ్ రండి రండి రండి, లేదు రండి రండి, మీరు రావాలి. లేదు రండి, ప్లీజ్ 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 ప్లీజ్, ఆహ్వానించేసాం కదా, ఇంక మీరు రాకుండా ఉండకూడదు.
రండి రండి.
సో ప్రముఖ కవిత్రి శ్రీమతి కొండేపూడి నిర్మల గారిని కూడా ఆహ్వానిస్తున్నాం.
ఎస్ఏ.
సో కవులు ప్రసన్న గారిని ఆదరంగా ఆహ్వానిస్తున్నాం, రండి. ఆత్మీయ అతిథులు పి జ్యోతి గారు సాదరంగా ఆహ్వానిస్తున్నామండి వేదిక మీదకి. మీ అమూల్యమైన అభిప్రాయాలు చెప్పాలి. మెర్సీ మార్గరెట్ రాలేదా? సో ప్రస్తుతం అభినయించిన శ్రీమతి రేణు గారిని కూడా నేను వేదిక మీదకి ఆహ్వానిస్తున్నా. లేదు, మీరు నాయకి రాకుండా ఎలాగా? సో ఇప్పుడు అతిథులందరినీ కూడా వాళ్ళ అమూల్యమైన అభిప్రాయాలు మాకు తెలియజేస్తూ కోరుకుంటున్నాను. నమస్తే. అధ్యక్షత అత్తులూరి విజయలక్ష్మి గారు చేస్తారు.